దేవాని దివ్యవాక్యము ఏవేగా మాకు దొరికెను.
మనం ఎక్కువగా చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే ప్రార్థన చేస్తూ అవిశ్వాసంతో జీవించడం. రెండో మిస్టేక్. ఆ రోజు ప్రార్థన చేస్తాం, దేవా ఈ విషయంలో ఈ ఈ రోజు నాకు ఈ ఇది చెయ్యి అని ప్రయాణం అయ్యేటప్పటికి ఇది అవుతుంది అంటావా? ప్రార్థన మటుకు దేవునికి చేసేస్తాం. ఇది బిగ్గెస్ట్ మిస్టేక్. నువ్వు ఇది అడిగావంటే ఇది దేవుడు గతంలో నాకు చేసాడు, ఇప్పుడు చేస్తాడనే నమ్మకంతో ఆ రోజు ఎండింగ్ వరకు వెళ్ళిపోవాలంతే. ఆ అనుదిన ప్రార్థనలో నువ్వు నమ్మిన దేవుడు నీకు ఇది చేస్తాడు అనే నమ్మకం నువ్వు ఉంటే అది జరిగే వరకు కూడా అపనమ్మకం అనేటువంటి దాన్ని దగ్గరికి తాకు. ఇది చాలా కష్టం కదా మనం చేసే మిస్టేక్. వెరీ నెక్స్ట్ సెకండ్ ప్రార్థన రూమ్లోంచి బయటికి రాగానే డబ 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 అవుతుందా అవదా, ఏమో ఏమవుతుందో, ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో. కొన్ని కొన్నిసార్లు దేవుడు గొప్ప మేలు చేస్తూ ఉంటాడు. అదే విశ్వాసము. అందుకే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. ఇంతటి విశ్వాసము నేను ఎన్నడూ, ఆ రూఫ్ విప్పి ఆ వ్యక్తిని దింపితే ఇంత విశ్వాసము నేను ఎన్నడూనూ చూడలేదు. అది ప్రార్థించేటప్పుడు మన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే ప్రార్థించి అనుమానిస్తే, ప్రార్థించి అనుమానంగా బ్రతుకుతే, ప్రార్థించి అవిశ్వాసంగా బ్రతుకుతే మనం మన పాత్వే ఆయన చేతిలో ఉంది, మన మార్గం ఆయన చేతిలో ఉంది. ఇది మనం గమనించుకున్నప్పుడు ఆ పైకప్పు విప్పినప్పుడే యేసుక్రీస్తు మాట్లాడిన మాట మనకు గుర్తు రావాలి. ఇంత విశ్వాసం నేను ఎన్నడూ చూడలే. దీన్ని మనం క్లియర్గా పెట్టుకుని ముఖ్యంగా సేవలో ఉన్నవాళ్ళమే కానీ సంఘ పెద్దలుగా ఉన్నవాళ్లే కానీ మనం ఆలోచించే మాటలు విశ్వాసంతో కూడిన మాటలుగా ఉండాలి. కానీ సంఘంలో సంఘ పోషకులు ఉండేటువంటి మన మాటలు అవిశ్వాసానికి ఏమాత్రం కూడా ఆవగింజంత మనము అవిశ్వాసం ఉండకూడదు. ఆయనకి కావాల్సింది ఆవగింజంత విశ్వాసమే. ఆవగింజంత విశ్ అవిశ్వాసాన్ని రానివ్వకూడదు. మనం ఉంచుకోవాల్సింది ఆవగింజంత విశ్వాసం. ఇది మనం అందరం నేర్చుకోవాల్సింది. యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో మనం చూసినట్లయితే దీని గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అయినప్పటికీ ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో ఈ విధంగా ఏడో వచనం విధంగా రాయబడి ఉంది.
మీ యందు నా మాటలు నిలిచియుండిన యెడల మీ యందు నా మాట
నా యందు మీరును మీ యందు నా మాటను నిలిచి ఉండేలా మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అను. అంటే ఆయన యందు ఇప్పుడు నేను ఒక వ్యక్తిని నమ్మాను అనుకోండి, డెఫినెట్గా ఆ వ్యక్తి మీద నేను ఆధారపడతా. ఎందుకు ఆధారపడతా? ఆ వ్యక్తి నాకు ఇది చే నాకు ఈరోజు ఈ అవసరత వచ్చింది, నేను ఈ అవసరత ఎవరికి ఫోన్ చేయాలంటే ఆ నమ్ముకున్న వ్యక్తితో నేను మాట్లాడితే అది నాకు ఇస్తారనేది. అలాగే యోహాను ఏం చెప్తున్నాడంటే యోహాను సువార్తలో, మీరు నా యందు నిలిచి ఉండి మీరు నన్ను అడిగితే అది నేను మీకు ఇస్తాను. ఇది విశ్వాసం. అంటే యిర్మీయా ఏం చెప్తున్నాడు ఇరవై తొమ్మిదో అధ్యాయంలో? యిర్మీయా ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో చెప్ చెప్పండి, మనందరికీ తెలిసిందే, మీరు అందరికి కంఠస్థమే. కాబట్టి ఆయన మనకి నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీరు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇది ఎవరి వాక్ అండి? యెహోవా వాక్కు. మీ గురించి నాకున్నటువంటి ఉద్దేశాలు ఏవి కూడా అవి నీకు నీకు సమాధానకర్తకరమైనవే. కాబట్టి ఇప్పుడు నీకు నమ్మకంగా ఉండవలసిందేంటి? దేవుడు నీ పట్ల ఏదైతే నువ్వు నమ్మకంగా ప్రార్థన చేస్తావో నీకు అవి శాంతి సమాధానాలు ఇచ్చేయే, సమా సమాధానకరమైనటువంటివే, అవి నీకు అశాంతినిచ్చేటువంటివి కాదు అనేటువంటిది మనం మిస్టేక్ అన్నమాట. ప్రార్థన చేసి ఇది జరగదేమో, ఇది ఎలా జరుగుతుందో, దీని నుంచి మనం బయటపడలేమో, ఈ అనారోగ్యం నుంచి మనం బయటపడలేమేమో, ఈ ఆర్థిక పరిస్థితి నుంచి మనం బయటపడలేము, ఈ సమస్య నుంచి మనం బయటపడలేము అంటూ ప్రార్థన చేయడం అనేటువంటిది బిగ్గెస్ట్ మిస్టేక్. మంత్రాల లాంటి మాటలతో, బ్యాబ్లింగ్ వర్డ్స్తో ప్రార్థన చేయడము మిస్టేకే. అవిశ్వాసంతో దేవుణ్ణి అడిగి అపనమ్మకంగా బ్రతకడం కూడా మన ప్రార్థనలో రెండవ మిస్టేకే. దేవుడు చేస్తాడనే నమ్మకంతో శూన్యం, రేపు ఏం జరుగుతుందో తెలీదు, రేపు మనకు అవసరమేంటో మనకు తెలీదు, అది మనకు ఫుల్ఫిల్ అవుతుందో తెలీదు, ఆ బాధ్యత ఇంకెవరైనా వస్తారో తెలీదు, కానీ ఇస్తాడు అనేటువంటి నమ్మకంతో దేవుడిని మనం ప్రార్థన చేయడమే. డెఫినెట్ కాన్ఫిడెంట్గా God will show somebody, God will do miracle, డా God will fulfil your prayer అనేటువంటిదే కానీ అపనమ్మకంతో కూడినటువంటి ప్రార్థన అనేటువంటిది దేవుడు మనకి ఆన్సర్ చేయడు. నువ్వు అడిగి జరగదేమో, నువ్వు అడిగి ఇది అవ్వదేమో అనే ప్రార్థన చేసావంటే అది అవ్వదంతే. ప్రార్థన చేసి ఇది అవుద్దని రెండో పనికి వెళ్ళిపోయావు అనుకో, దేవుడు దాన్ని అదే విశ్వాసంతో కూడినటువంటి ప్రార్థన. కాబట్టి రెండో మిస్టేక్ కూడా మనం చేయకూడదు. ఆ విధంగా మనం ఆలోచన చేసినట్లయితే గాడ్ నోస్ the best. విశ్వాసం అంటే ఏంటి తెలుసా? నీ కొరకు దేవుడు ఏది మంచిదో అది చేస్తాడు అనే నమ్మకంగా బ్రతకడమే నీకు ఉండవలసినటువంటి గొప్ప ఆలోచన.